శివశివ, ఇదేమి ఘోరం! సాక్షాత్తు శివుని సన్నిధిలో శివసేవలో పనిచేసే కుమారుడు నిర్వహణ ఇది. అతిథి గృహంలో మద్యం బాటిళ్లు, మాంసాహారాలు, అతిథి గృహాల నిర్వహణలో అధికారుల విఫలం. భక్తులకు కేటాయించాల్సిన గదులు నిత్యం వ్యాపారస్తులకు, సొంత బంధువులకు కేటాయిస్తున్న వైనం. పూర్తి వివరాలు ఇలా ఉన్నాయి. ఆలయం లోపల సంస్కరణలు చేస్తున్నారే గాని ఆలయం బయట ఉన్న అతిథి గృహాలు, మండపాలలో పర్యవేక్షణ లోపించింది. సంఘటన జరిగిన వెంటనే ఇద్దరు ఉద్యోగులు సస్పెన్షన్. శ్రీకాళహస్తి స్వామి దేవస్థానం అనుబంధ ఆలయమైన వరదరాజస్వామి అతిథి గృహంకు నిత్యం భక్తులు వస్తుంటారు, ఇక్కడ పనిచేస్తుంటారు. ఒక స్వీపర్, ఒక నైట్ వాచ్మెన్గా ఉంటారు. శనివారం వరదరాజస్వామి అతిథి గృహంలో రూమ్ నెంబర్ ఏడులో ఆరు మంది యువకులు మద్యం సేవించి ఎక్కువ అయిపోవడంతో ఒక యువకుడిని క్రిందకు దించుకు వస్తుండగా వారితో పాటు మరి నలుగురు క్రిందకి వచ్చి హల్చల్ చేస్తున్నారు. విషయం తెలుసుకున్న డ్యూటీలో ఉన్న లక్ష్మీరెడ్డి వెంటనే తనపై సిబ్బందికి కంప్లైంట్ చేయాలని ప్రయత్నిస్తూ ఉండడంతో వివాదం పెద్దదైంది. ఇంతకీ ఆ యువకులకు ఇచ్చింది ఎవరంటే ఇంకొక మేనేజర్గా పనిచేస్తున్న మాధవరెడ్డి అనే వ్యక్తి కుమారుడు. శుక్రవారం సాయంత్రం ఏడు గంటలకు మాధవరెడ్డి తన కుమారుడికి రూమ్కు ఇచ్చాడు. అయితే అతను నిత్యం మద్యంలో ఉంటాడు. పలు కేసుల్లో ముద్దాయిగా కూడా ఉన్నారు. శనివారం పట్టణంలో బంధువుల ఇంటికి వచ్చిన వాళ్ళు అతిథి గృహంలో మద్యం సేవించి మాంసం తీసుకుని భుజిస్తూ హంగామా చేయడంతో మీడియా కంటపడింది. వెంటనే వాళ్ళు అతనిని ఎవరు మీరు అని విచారించగా వారిపై తిరగబడి వాగ్వాదానికి దిగాడు. స్థానిక అధికారులకు ఫిర్యాదు చేయడంతో స్పందించి పోలీసులను పంపించి అతనిని అదుపులోకి తీసుకున్నారు. అతని మేనేజర్ మాధవరెడ్డి కుమారుడు. ఆ ఆరుగురు మంది యువకులు కూడా మద్యం, గంజాయి సేవించినట్టుగా సమాచారం. దీనిపై పోలీసులు పూర్తి విచారణ జరుపుతున్నారు. సంఘటన జరిగిన వెంటనే కార్యనిర్వహణ అధికారి తెలుసుకుని వెంటనే ఆ ఇద్దరు ఉద్యోగులను విధుల నుండి తొలగించారు. ఉద్యోగులు తొలగించడంలో ఒక్కసారిగా అందరిలో ఆందోళన మొదలైంది. ఎవరైనా తమ విధులు సక్రమంగా నిర్వర్తించకపోతే చర్యలు తప్పవంటున్నారు. అయితే అతిథి గృహంలో భక్తులకు ఇవ్వాల్సిన గదులను భక్తులకు ఇవ్వకుండా వ్యాపారులకు వచ్చేవారికి కోసం అదనంగా రూము తీసుకుని వారికి కేటాయిస్తున్నట్లు సమాచారం. బంధువులకు తెలిసిన వారిని కేటాయించకుండా గుడిలో దర్శనాలు చేయించే పనిలో కూడా కొంతమంది సిబ్బంది ఉన్నట్లు సమాచారం. అయితే ఆలయ ఉన్నతాధికారులు సంస్కరణ చేస్తున్నామని చెప్తున్నారే కానీ ఆలయం లోపల మాత్రం సంస్కరణలు చేస్తున్నారు. బయట ఉన్న అతిథి గృహాలు కానీ మండపాలు కానీ వాటి పాలన కానీ గాలికి వదిలేశారని స్థానికులు అంటున్నారు. ఇప్పటికైనా దేవస్థాన ఉన్నతాధికారులు స్పందించి దేవస్థానానికి అనుబంధంగా ఉన్న అతిథి గృహాలలో ఏమి జరుగుతుందో పూర్తి పర్యవేక్షణ చేయాలని స్థానికులు కోరుకుంటున్నారు. శివశివ, ఇదేమి ఘోరం నాయనా, అతిథి గృహాలలో ఇలాంటి పనులు కూడా జరుగుతున్నాయని స్థానికులు ఆశ్చర్యాన్ని వ్యక్తం చేస్తున్నారు.